Welcome to Big Bang. This is Satish. ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. మొన్న చంద్రబాబు ఢిల్లీ వెళ్తే నేడు జగన్ ప్రధానితో భేటీ కానున్నారు. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని ఇద్దరు నేతలు అటు చెబుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అటు లోక్సభ ఎన్నికల్లో టీడీపీ కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయని ఇండియా టుడే ఆజ్ తక్ సర్వే చెబుతుండగా వైసీపీకే ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయని టైమ్స్ now survey స్పష్టం చేసింది. మొత్తంగా ఏపీలో రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. ఇదే అంశంపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్సీ ఆ పార్టీ నేత దీపక్ రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, రవిచంద్రారెడ్డి గారు, మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సంబంధించి పొత్తు ఆహ్వానం అందింది. దాని మేరకే అమిత్ షాతో కలిశాను, ఖచ్చితంగా రావాలని కోరుతున్నారు, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వెళ్లాలనే ఆలోచన చేస్తున్నానంటూ నిన్న సన్నిహితుల వద్ద టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడినట్టుగా కొంత సమాచారం బయటకు వస్తుంది. రెండు, చంద్రబాబు నాయుడు వెళ్ళి మొన్నన వెళ్ళారు, అంటే దాదాపు ఒక పూర్తిగా 2 రోజులు కూడా పూర్తిగా కాకముందే ముఖ్యమంత్రి మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రధాని మోదీతో భేటీ కాబోతున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
సార్ సతీష్ గారు నమస్కారం.
నమస్తే సార్.
మీకు, భాను గారికి, దీపక్ రెడ్డి గారికి, అలాగే 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
సార్
సార్, ఈరోజు పార్లమెంటు చివరి రోజు సమావేశాలు జరుగుతున్నాయి. అంటే ఈ సెషన్కి, ముఖ్యంగా ఈ టర్మ్కే కావచ్చు. సో ఈ టర్మ్కి ఏదైతే చివరి రోజు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయో ఖచ్చితంగా కూడా ప్రధానమంత్రి గారిని కలవాల్సిన అవసరం రాష్ట్ర హితం దృష్ట్యా, ముఖ్యంగా రాష్ట్రానికి రావాల్సిన అపరిష్కృతమైన అంశాలు అనేకం ఏమైతే ఉన్నాయో ప్రధాని గారిని కలవడానికి ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. అంతేగాని బీజేపీ అధ్యక్షుని కలవడానికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వెళ్ళలే ఇక్కడ. సో మొట్టమొదటి నుంచి కూడా మా స్టాండ్ చాలా క్లియర్గా ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలుగా కలిసి పనిచేశాం. కనీసం ప్రతి విషయంలో కూడా 10,600 కోట్ల రూపాయల రెవెన్యూ లోటును కూడా మేము సాధించడం జరిగింది. అనేక విషయాలు అపరిష్కృతంగా ఉన్నాయి, పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా పోలవరంకి సంబంధించిన R&R package రాకపోవడం కానీ, వెనకబడ్డ జిల్లాల ప్యాకేజ్ రాకపోవడం కానీ, అనేక విషయాలు, ముఖ్యంగా కడప స్టీల్ ప్లాంట్ కానీ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడం కానీ, కేటగిరికల్గా చెప్పకపోవడం కానీ, లేకపోతే రైల్వే జోన్ విషయంలో మా మీద నెపం నెట్టడం కానీ, ఇవన్నీ కూడా అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించితో పాటు సార్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి విభజన చట్టంలో 10 సంవత్సరాల కామన్ క్యాపిటల్ గా పెట్టిన హైదరాబాద్ కు సంబంధించిన అనేక అపరిష్కృతమైన అంశాలు అలాగే ఉండిపోయాయి. వీటన్నిటి గురించి ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రధాని గారిని, కేంద్ర మంత్రుల్ని కలవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన. దీంట్లో రాజకీయం లేదు, రాష్ట్రహితం మాత్రమే ఉంది.
ఓకే
ఇందులో మాకు హిడెన్ అజెండా లేదు.
రవిచంద్రారెడ్డి గారు,
రాష్ట్రం యొక్క ఏదైతే అపరిష్కృతమైన అంశాలు ఉన్నాయో
మీరు ప్రస్తావిస్తున్న అంశాలు ఇన్ని రోజుల్లో నెరవేరనివి, ఇన్ని రోజుల్లో కొన్ని కేంద్రం చేయనివి, మీరే అన్నారు ఈరోజు చివరి రోజు పార్లమెంట్ సెషన్స్ చివరి రోజు, ఒక రకంగా ఖచ్చితంగా ఇవే చివరి బడ్జెట్ సమావేశాలు, అందుకే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. ఎందుకంటే త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి. అంటే ఇన్నాళ్ళు పరిష్కృతం కాని సమస్యలు ఈ ఒక్క రోజులో పరిష్కృతం అయిపోతాయా?
సార్, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎన్నికైన మొట్టమొదటి సమావేశాలు అప్పటి నుండి ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు పర్యటన ఏదైతే ఢిల్లీకి చేశారో, ప్రధానమంత్రి గారితో కానీ, హోంమంత్రి అమిత్ షా గారితో కానీ, లేకపోతే వివిధ శాఖల మంత్రులు షెకావత్ గారితో అయితే ఏమి, ఇరిగేషన్ మినిస్టర్కి సంబంధించి గజేంద్ర సింగ్ షెకావత్ గారితో అయితే ప్రతి ఒక్కరితో కూడా కలిసిన ప్రతి సమావేశం నిర్మలా సీతారామన్ గారు కానీ అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రతిసారి చర్చకు తీసుకోవడంతో పాటు నీతి ఆయోగ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి అనేక సార్లు కేటగారికల్గా మాట్లాడి డిమాండ్ చేయడం అయితే ప్రతి విషయంలో కూడా మేము రాష్ట్రం గురించి మాత్రమే మాట్లాడాం.
ఓకే.
రాజకీయం ఎక్కడ మాట్లాడాం? రాజకీయంగా మాట్లాడాలంటే ఖాళీగా ఉన్న విపక్షాలకి కాలక్షేపం కోసం, లేకపోతే తిరిగి అధికారంలోకి రావాలనే గొప్ప కోరిక ఏదైతే ఉందో 76 ఏళ్ల వయసులో రాష్ట్రానికి ఏదో సేవ చేస్తానని మతి చెల్లించిన మాటలతో ఏదైతే మాట్లాడుతుంటాడు చంద్రబాబు నాయుడు గారు, వివిధ కోణాల్లో మనం చూసాం. ఆయన మైండ్ సెట్ కూడా సరిగా లేదు.
లైవ్ లో ఉన్నాను, అరగంట ఫోన్ చేస్తాను.
ఏదంటే అది తిట్టడం, లేకపోతే ఏదంటే అది మాట్లాడడం, గత కీర్తి గురించి ఏది చెప్పుకోకపోవడం, ఖచ్చితంగా కూడా మమ్మల్ని తిట్టి ఓట్లు అడగాలనే ఒక ఎత్తుగడతో పాటు ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఎలాగోలాగా పొత్తులు శరణం గచ్చామి, ఇది కొత్త నినాదం సార్, పొత్తులు శరణం గచ్చామి. ఖచ్చితంగా పొత్తుల ద్వారా మాత్రమే మనం అధికారంలోకి రావాలి. ఎందుకంటే మనల్ని ఎవరు నమ్మరు. మనం ఇంకో ఇద్దరితో ఉంటే వాళ్ళు మనం హీరో అని చెప్తారు, మనం వాళ్ళని హీరో అని చెప్తాం, జనాల్ని confuse చేస్తాం.
Okay okay
ఆ 21 రోజుల షెడ్యూల్ ఏదైతే ఉందో ఎలక్షన్ షెడ్యూల్ గడిచిపోద్ది, ఆ కన్ఫ్యూజన్ లో మనకు ఓట్లు పడాలని మేము క్లారిటీతో ఉన్నాం, వాళ్ళు కన్ఫ్యూజ్ చేయాలని ఉన్నారు.
okay right right అది కూడా మాట్లాడదాం. రైట్ రైట్ భానుప్రకాష్ రెడ్డి గారు, మీరే చెప్పాలి సార్. యాక్చువల్గా పొత్తులు శరణం గచ్చామే అంటూ పొత్తుల కోసం చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసి చివరికి ఆ దిశగా మేము మీతో పొత్తు కుదుర్చుకుంటామంటూ ఒక బేరాన్ని కుదుర్చుకోవడానికి చంద్రబాబు వెళ్ళారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 2 రోజులుగా చేస్తున్న ఆరోపణ. అయితే నిన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అమిత్ షాతో భేటీ తర్వాత ఆ భేటీ సారాంశాన్ని కొందరు సన్నిహితుల వద్ద పంచుకున్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. స్పెసిఫిక్గా ఏంటంటే మోదీ 3.0 ఖాయం అనిపిస్తోంది, పైగా వాళ్లే పిలుస్తున్నారని. అంటే మీరు పిలిచారా లేదంటే చంద్రబాబు నాయుడు మీ దగ్గరకు వచ్చారా? కొంత క్లారిటీ ఇస్తారా సార్ ఈ పొత్తుల విషయంలో?
సతీష్ మీకు, రవణకి, దీపకనికి నమస్కారాలు.
నమస్తే అన్న.
ఈరోజు దేశం మొత్తం mood of the nation is Modi, mood of the nation is Modi అంటే దేశం మొత్తం మోడీ నామం జపం చేస్తున్నారు. ఎందుకంటే ఒకే ఒక అజెండా, డెవలప్మెంట్ అజెండాతో భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోబోతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అవినీతి రహిత పరిపాలన అందిస్తూ భారతదేశమే కాదు ప్రపంచంలో ఉంటే అగ్ర నాయకులు కూడా భారతదేశం వైపు చూసే విధంగా ఈరోజు మోడీ గారు దేశాన్ని తీసుకోబోతున్నారు. కాబట్టి ఆ దేశంలో అన్ని రాజకీయ పార్టీల చూపు భారతీయ జనతా పార్టీ వైపు పడింది. అంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా టార్గెట్ 400 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగిస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు అందరూ చూస్తున్నారు.
ఓకే.
అందులో భాగంగా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వచ్చారు అంటే మేము రాష్ట్ర అధికార ప్రతినిధి అయినా సరే భారతీయ జనతా పార్టీలో ఒక సిస్టమ్ ఉందన్న, పొత్తుల విషయం కానీ అవన్నీ మా కేంద్ర పార్టీ నిర్ణయించుకుంటుంది. వారు ఏం మాట్లాడారో, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, అమిత్ భాయ్ ఏం చెప్పారో సమాధానం అవన్నీ రాబో రోజుల్లో మాకు మళ్ళీ వాళ్ళు తెలియజేసిన తర్వాత పూర్తి వివరాలు మీకు తెలియజేసే అవకాశం ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, రవణ చెప్తున్నాడు,
అంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు తన సన్నిహితుల వద్ద కొన్ని వివరాలను బయట పెట్టారని ఈరోజు ప్రధాన పత్రికల్లోనే వచ్చాయి, మీడియా కూడా రిపోర్ట్ చేసింది. స్పెసిఫిక్ ఏంటంటే మోదీ 3.0 ఖాయం అనిపిస్తోంది, పైగా వాళ్లే పిలుస్తున్నారు, ఏపీకి మంచి జరిగే వీలుంది, బట్ మైనార్టీలు ఖచ్చితంగా మళ్ళీ కొంత వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా ఇప్పుడు మళ్ళీ నేను మీతో వస్తే మళ్ళీ మైనార్టీలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పినట్టుగా, ఖచ్చితంగా చేతులు కలపాల్సిన అవసరం ఉందని అమిత్ షా మాట్లాడినట్టుగా ఇవన్నీ కొన్ని <clears throat> వార్తలు వచ్చాయి. సరే, ఓకే ఓకే, మీరు అన్నట్టుగా అధికార ప్రతినిధిగా మీరు కొన్ని విషయాలు చెప్పలేనప్పటికీ నేను అడుగుతున్న స్ట్రైట్కి వచ్చిన ఏంటంటే, చంద్రబాబు నాయుడును మీరు పిలిచారా లేదంటే పొత్తులు కుదుర్చుకుంటామని చంద్రబాబు నాయుడు మీ దగ్గరకు వచ్చారా?
అసలు మైనారిటీ
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే దీన్ని పాయింట్అవుట్ చేస్తోంది. నిన్న సన్నిహితుల వద్ద మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు పైగా వాళ్లే పిలుస్తున్నారు రమ్మని, పొత్తులు కుదుర్చుకుందామని అంటున్నారు కాబట్టి నేను ఆలోచన చేస్తున్నానని ఒక వ్యాఖ్య చేశారని.
పరస్పర అవగాహనలో ఎవరు పిలిచారో ఎవరు వెళ్ళారో అది మాకు కూడా ఇప్పటివరకు తెలియదు అన్న. ఎందుకంటే రాజకీయాల్లో మనమేం శత్రువులు కాదు, ప్రత్యర్థులు మాత్రమే. మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తుంటా, రాజకీయాల్లో శత్రువులు కాదు, మనందరం ప్రత్యర్థులు మాత్రమే.
అవును, వాస్తవం వాస్తవం.
కాబట్టి పరస్పర అవగాహనలో ఎవరు పిలిచారు ఎవరు వెళ్ళారు అనేది రాబో రోజుల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఏం తెలియకుండా మేము చెప్పేది కూడా చాలా తప్పు అవుతుంది.
Right
కాబట్టి
right right.
ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతున్నాయి. ఈ నియంత పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు విముక్తి కాబోతున్నారు. ఇంతకుముందు రవీణ చాలా బాగా మాట్లాడారు, Polavaram అన్నారు, స్టీల్ అన్నారు, అవన్నీ అయిపోయిందన్నా.
Okay
ఇంకా 10 రోజులు ఉంది. 10 రోజులు మీరు ప్రధానమంత్రి కూడా ఏం చేయలేరు, మీరు ప్రధానమంత్రి కూడా మీరేం చేయలేరు.
okay okay
అలాంటప్పుడు ఊరికే మీరు ఆత్మరక్షణలో పడేసి ఓడిపోతున్నాం భయంతో వైసీపీ నాయకులు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా అధికార party రాబో రోజుల్లో ఖచ్చితంగా ఓటమి ఖాయం.
okay right.
నిన్న జరిగినటువంటి ఒక అంటే ఎగ్జిట్ పోల్స్ అన్ని ఎగ్జాక్ట్ పోల్స్ అని నేను చెప్పనన్నా, కానీ ఈ రోజు కొన్ని రాష్ట్రాల్లో
ఒక్క నిమిషం భానుగారు ఒకే ఒక్క
Only survey మాత్రమేనా, ఎగ్జిట్
more
నిమిషం.
పోల్స్ కాదు, Exit polls కాదు, ఓన్లీ సర్వే మాత్రం.
than 50%.
Mood of the nation, that's all, అంతే.
Yes sorry, okay sorry, mood of the nation sorry, సర్వేలో కూడా దాదాపు ఎక్కువ రాష్ట్రాల్లో 50% పైచిలుకు ఓట్లు భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ కాదు భారతీయ జనతా పార్టీకి. అంటే ఏ విధంగా మూడ్ ఆఫ్ the nation ఉందో ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు.
Okay okay
Narendra Modi గారి నాయకత్వం కావాలని చెప్పి దేశంలోనే అన్ని రాజకీయ పార్టీలు చూస్తున్నాయి.
okay okay. Deepak Reddy గారు, మొన్న అమిత్ షాతో భేటీ నేపథ్యంలో రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం అని టీడీపీ అధినేత, మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు భేటీ కంటే ముందు వ్యాఖ్యానించారు. అలాగే నిన్న సన్నిహితుల వద్ద కూడా ఇంకా పోలవరం కంప్లీట్ కావాలి, రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాలేదు, అభివృద్ధి కుంటుపడింది, ఇవన్నీ మనం చేయాల్సిన అవసరం ఉంది, పైగా వాళ్ళే పిలుస్తున్నారని సన్నిహితుల వద్ద ఆయన అభిప్రాయపడినట్టుగా కొన్ని వార్తలు. అదొక అంశం అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోదీతో భేటీ విషయంలో కూడా రాష్ట్ర ప్రయోజనాలే ఇమిడి ఉన్నాయి అని అంటున్నారు. మీరు రాష్ట్ర ప్రయోజనాలే చెప్తున్నారు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ముఖ్యమంత్రిగా ఆయన కూడా ప్రధానితో భేటీ వెనుక రాష్ట్ర ప్రయోజనాలే ఉన్నాయంటున్నారు. అయితే ఇక్కడ రవిచంద్ర రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే టీడీపీ అధినేత భారతీయ జనతా పార్టీ పెద్దలను కలిశారు, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దేశ ప్రధాని కలుస్తున్న రెండింటికి చాలా తేడా ఉందంటున్నారు.
సతీష్ గారు, వెరీ గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి
మీకు, ప్యానలిస్ట్ కి, అందరికి.
సార్.
మా రవిచంద్ర రెడ్డి గారిని చాలా రోజుల తర్వాత అట్ట వాడిపోయిన మొహంతో చూస్తా ఉన్నా, కొంచెం బాధగా ఉందండి. అండ్ వారు మాట్లాడింది పెద్ద కొత్త ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు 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 ఢిల్లీకి
వాడిపోయిన మొహం కాదు, కొద్దిగా లైటింగ్ తక్కువ ఉంది, ఏం వాడిపోయిన మొహం కాదు.
ఫేస్ రీడింగ్ బాగా చేస్తున్నారు దీపక్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఏం మాట్లాడతారో సేమ్, అసలు రికార్డింగ్ కూడా తప్పకుండా అదే విధంగా అదే టోన్ లో మాట్లాడినారు.
ఓకే
వారిని పిలిచాల్సిన అవసరం కూడా లేదు. ఆ పాత రికార్డ్ ప్లే చేస్తుంటే కూడా సరిపోయి ఉండేది. ఏం ఒక వర్డ్ ఇటు అటు కూడా తేడా లేకుండా మాట్లాడినారు.
ఓకే.
నేను ఒకటి చూపిస్తాను. ముఖ్యమంత్రి గారు సీనియర్ లీడర్స్ ఎప్పుడన్నా ఢిల్లీకి పోతుంటే ఈ విధంగా ఒక మన నోటిఫికేషన్ వస్తుందండి. ఇది సెక్యూరిటీకి, డీజీపీకి, అందరికి వస్తుంది. సో ఇటువంటి లెటర్ నిన్న ఫస్ట్ లెటర్ ఏమైనా వచ్చింది అని అంటే నైట్ కల్లా వెనక్కి హైదరాబాద్ మన వెనక్కి వచ్చేసేటట్టు ఇంటిమేషన్ వచ్చింది. తర్వాత మళ్ళా రివైజ్డ్ లెటర్ పంపించినారు, వైర్లెస్ మెసేజ్. ఏమని అని అంటే నైట్ హాల్ట్ ఢిల్లీలోనే ఉంటారు అని చెప్పి ఫర్దర్ షెడ్యూల్ కూడా దాంతో లేదు. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతా ఉంది అని అంటే ముఖ్యమంత్రి గారికి ఇంకా ప్రోగ్రామ్ ఫిక్స్ కాలేదు. సో వారి ప్రోగ్రామ్ కొంచెము అన్డిసైడెడ్ గా ఉంది, అపాయింట్మెంట్లు ఇంకా రాలేదు అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు పోయినప్పుడు సిమిలర్ షెడ్యూల్ వచ్చింది. నైట్ కలుస్తారు, మార్నింగ్ నైట్ హాల్ట్ అక్కడ ఉండి, ఎందుకంటే లేట్ అవుద్ది కనుక మీటింగ్ టైమింగ్స్ కూడా ఫిక్స్ అయినాయి, పొద్దున ఫ్లైట్ తీసుకొని హైదరాబాద్కి వస్తారు అని చెప్పి క్లియర్ గా మాకు షెడ్యూల్ రావటం జరిగింది.
ఓకే.
సో ఎవరికి అపాయింట్మెంట్లు ఉన్నాయి, ఎవరికి అపాయింట్మెంట్ లేదు, ఎవరు ప్రోగ్రామ్ ఫిక్స్డ్, ఎవరు ప్రోగ్రామ్ ఫిక్స్డ్ కాలేదో దాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు అని చెప్పి నా ఓపెనింగ్ కామెంట్స్. ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ ఏంటి అని అంటే ఈ ఇండియా టుడే సర్వే ఏ టైం ఫ్రేమ్ లో జరిగింది, మూడ్ ఆఫ్ the nation 15/12 అంటే డిసెంబర్ 15 నుంచి జనవరి నెల దాకా తీసుకున్న శాంపిల్స్ ప్రకారము ఇది వచ్చింది.
జనవరి 28 వరకు.
జనవరి 28 వరకు. సో దీని తర్వాత యాక్చువల్ గా చూస్తే చాలా పరిణామాలు మార్పులు వస్తా ఉన్నాయి రాజకీయాల్లో. ఎందుకంటే రామ్ జన్మభూమి టెంపుల్ అయిన తర్వాత ప్రజల్లో కూడా ఆలోచన విధానం మారింది. షర్మిల గారు వచ్చి యాక్చువల్ జగన్ గారు మనస్తత్వం ఏంది, ఏ విధంగా ఆ కుటుంబాన్ని వారు అన్యాయం చేశారు అని చెప్పి వారి క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అది కూడా చాలా ఇంపాక్ట్ ప్రజల మనసుల్లో ఉంది. ఎందుకంటే సొంత చెల్లె సొంత ఆ తల్లికి కూడా ఆ పరిస్థితి ఉంటే సో లోపల మనస్తత్వం వేరు, బయట ఉండేది వేరు అనే ఒక డిస్కషన్ ఆలోచన ప్రజల్లో ఉంది. సో ఏమని వచ్చింది ఈ సర్వే? 17 స్థానాలు జనసేన టీడీపీ కాంబినేషన్ కి వస్తుంది, 45% పైగా ఓట్ షేర్ ఉంది. వైసీపీకి కేవలం 8 స్థానాలు, 41.1. దీంతో బీజేపీకి 2.1% ఇచ్చినారు. కానీ ఇది కూడా బీజేపీ షేర్ కూడా పెరగద్దండి, ఎందుకు అని అంటే మనం చూసే పరిణామాల వల్ల.
Okay okay
So if there is an alliance మనకు తెలియదు ఉందో లేదో, ఇంతవరకు there is no official statement.
okay. అంటే మరి దీపక్ రెడ్డి గారు, టైమ్స్ now కూడా ప్రముఖ మీడియా సంస్థే, వాళ్ళ సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 19 లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పింది.
So ఖచ్చితంగా ఇది
ఇక్కడ రెండు ప్రముఖ మీడియా సంస్థలు ఇచ్చినవి భిన్నంగా ఉన్నాయి.
అది ముందు
ఒకటేమో మీకు ఎక్కువ స్థానాలు అని అంటున్నారు, ఇంకోటేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలని సర్వే చూపిస్తాం.
కాదు, ఇది ఒక కేవలం India Today mood of the nation ఒకటే కాదండి, ఆజ్ తక్ సి ఓటర్స్ కూడా సిమిలర్ విధంగా ఇవ్వటం జరిగింది. అది purely Hindi
Sir India Today Aaj Tak India Today Aaj Tak అనేది సీ వాటర్ సహకారంతో చేసిన సర్వే సార్, అది వేరు ఇది వేరు కాదు. మొత్తం ఇదంతా కలిపి మూడ్ ఆఫ్ the nation అని నిన్న విడుదల చేశారు.
కరెక్టే అండి.
ఇండియా టుడే ఆజ్ తక్ అనే ఒక ప్రముఖ మీడియా సంస్థ సీ వాటర్ అనే సర్వేలు చేసే ఒక సంస్థతో కొలాబరేట్ అయ్యి చేసిన సర్వే నిన్నటిది mood of the nation.
Yes, very much true. But వీళ్ళు ఇంతకు ముందు ఇచ్చిన వేరే రిపోర్ట్ కూడా మీరు చూస్తే బేసిస్ మీకు డిఫరెంట్ కనపడతా ఉంది.
సార్ చెప్పండి.
So it is not just ఈ ఒక్క సర్వే, ఇది కాకుండా వేరే సర్వేస్ చాలా వచ్చున్నాయండి, అవన్నీ మేము రెఫర్ చేయటం లేదు. ఇప్పుడు కేవలం ఇండియా టుడే సర్వే ఒకటే రెఫర్ చేస్తున్నాం.
ఓకే.
జనరల్ గా మీరు ఇండియా టుడే సంస్థ చూస్తే అది that is more Congress leaning అని ఒక అభిప్రాయం. So that will be and even YSR పార్టీకి కూడా సమ్ డిగ్రీ ఆఫ్ క్లోజ్నెస్ వీళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసిన కాన్క్లేవ్స్, మాకు వచ్చిన సమాచారం ఏంటంటే దాదాపు 20 కోట్ల పైగా ప్యాకేజ్ ఇచ్చుండారు. ఇది ప్రభుత్వం డబ్బులు వాడుండారు, తర్వాత వేరుగా ఇచ్చుండారు. సో ఇటువంటి కనెక్షన్ ఉండే వాళ్ళు కూడా సో ఇటువంటి విధంగా డీటెయిల్స్ ఇచ్చినారు అని అంటే సో ఇది కూడా కన్జర్వేటివ్ గా బహుశా ఇచ్చుంటారు అని చెప్పి మనము దీన్ని భావించవచ్చు అని చెప్పి నేను తెలుపుతున్నాను. సరే, ఇప్పుడు ఈ సర్వే సంగతి పక్కన పెడదాం
రైట్. రవిచంద్ర రెడ్డి గారు, ఇండియా టుడే ఆజ్ తక్ నిన్న వచ్చిన సర్వే అటు టీడీపీ కూటమికి 17 ఎంపీ స్థానాలు చూడడంపై కూడా కొన్ని రిమార్క్స్ చేస్తున్నారు దీపక్ రెడ్డి గారు.
అంటే ఒకటే ఒక మాట సతీష్ గారు ఒకటే ఒక మాట.
ఒక్క నిమిషం దీపక్ రెడ్డి గారు, ఒక్క నిమిషం.
సార్ దీపక్ రెడ్డి గారు
రవిచంద్ర రెడ్డి.
అది జస్ట్ వన్ మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను.
సార్, దీపక్ రెడ్డి గారి ఆశాభావం చూస్తే కొంచెం పర్లేదు, ఎలక్షన్ వరకు మనం హోల్డ్ చేయగలం, మనకు కొంతమంది ఇన్వెస్టర్లు వస్తారు.
ఇప్పుడు
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పీకేసిన జెండా అని టోటల్ గా దివాలా తీసిన పార్టీ అని జనంలోకి బలంగా వెళ్ళిపోయింది. ఎక్కడ చూసినా ఖాళీ కుర్చీలకు మీటింగులు చెప్పుకోవడం, కథలు చెప్పడం, లేకపోతే కాకరకాయలు అమ్మాలనుకోవటం, ఇవన్నీ కూడా జనం ఏ భావంతో చూస్తున్నారు. రా కదలిరా అంటే రాంపో అని చెప్పి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి చెప్తున్నారు. ఇకపోతే మా భానుప్రకాష్ రెడ్డి గారు ఆనందం చూస్తే పొత్తు సంగతి దేవుడు ఎరుగు, కానీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం బీజేపీ కంకణం కట్టుకునేట్టుంది పొత్తు పేరుతో. కాబట్టి ఎవరి అజెండా వాళ్ళకున్న వాళ్ళ జెండాలన్నీ కలగలిపిన మేము ఒక్క నిమిషం, మీరు మాట్లాడి ఇప్పుడు ఒక మాట భానుగారు, మీరు మాట్లాడాల్సిన అవసరం లే.
ఎవరు చెప్పారు మీకన్నా? నేను ఎక్కడైనా మాట్లాడానా?
పొత్తులో మీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు? 14 సంవత్సరాలు దుర్మార్గంగా ఆంధ్రప్రదేశ్ ని దోచుకు తిన్న చంద్రబాబు నాయుడు గారు ఏటీఎం చేశాడు పోలవరంని, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ బదులు సొంత కొడుకును పెంచుకున్నాడు ముఖ్యమంత్రి గారిని, అప్పటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించదన్నా. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించదు. పార్లమెంట్ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది.
Okay
ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు.
పార్లమెంట్ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
parliament
okay okay 1 minute
ఒక్క నిమిషం, ఒక్క
బోర్డు నిర్ణయం
1 minute ఒక్క నిమిషం
నిమిషం.
తీసుకుంటుంది.
ఒక్క నిమిషం.
Wait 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 wait,
సేమ్ trick ఇంతకు ముందు జనసేన మీద వేసిన ట్రిక్ ఇప్పుడు
అంటే రవిచంద్ర రెడ్డి గారు, రవిచంద్ర రెడ్డి గారు,
one by one, one by one
బీజేపీ మీద వేయాలని చెప్పి చూస్తున్నారు.
రవిచంద్ర రెడ్డి గారు, రవిచంద్ర రెడ్డి గారు,
సేమ్ ట్రిక్ రవిచంద్రారెడ్డి గారు,
sir, ఒకరి తర్వాత ఒకరు, నేను కంక్లూడ్ కాలే.
గతంలో టీడీపీ బీజేపీ కలిసి ఉన్నాయి, మళ్ళీ విడిపోయాయి, మళ్ళీ కలిసాయి,
జనసేన పైన వేసిన ట్రిక్ ఈ రోజు బీజేపీ మీద వేయాలనుకుంటున్నారు మీరు.
ఒకరి తర్వాత
మళ్ళీ విడిపోయాయి, మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాయి.
సార్.
అంటే వాళ్ళిద్దరికీ లేని పొరపచ్చాలు, వాళ్ళిద్దరికీ లేని అభ్యంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు?
సార్ మీరు ఎంత బాగా చెప్పారంటే, సార్ ఎంత బాగా చెప్పారంటే, మీరు కలిసి ఉన్నారు, విడిపోయారు, మళ్ళా కలిసి ఉంటారు, మళ్ళా విడిపోతారు, మళ్ళా కలిసి ఉంటారు, మళ్ళా విడిపోతారు. ఇదే పనే సార్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. సిద్ధాంతం ఉందా దాంట్లో? ఆహా, ఓట్ల కోసం లేకపోతే 4 సీట్ల కోసం రాద్ధాంతం తప్ప సిద్ధాంతం ఉందా?
వాటిలో సిద్ధాంతం ఉందా, అది నైతికత అనైతికత అనేది రేపు పొద్దున ప్రజలు తేలుస్తారు.
నేను ఒక మాట అడుగుతున్నా, ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ ఎదుగుదలకి అడ్డంకిగా సార్ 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 నైతికత అనేదే లేదు సార్,
10 మినిట్ అవుతాం
ఓకే,
జీరో. నేననేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు, ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ప్లీజ్, నేననేది బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎదుగుదల లేకపోవడానికి గత 10 సంవత్సరాల నుంచి దేశంలో అనేక రాష్ట్రాలను గెలిచిన ఆంధ్రప్రదేశ్లో కనీసం 1% ఓట్లు పెరగకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు.
మాట్లాడండి మాట్లాడండి.
ఆయన చొప్పించిన మనుషులు ఎవరైతే ఉన్నారో బీజేపీలో కానీ, బీజేపీ అధ్యక్షురాలుగా కానీ, మరి అనేక రకాలుగా కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీని చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం ఎదగనిచ్చే సమస్య లేదని వాళ్ళకి తెలుసు.
ఓకే
కన్వీనియంట్ గా వాళ్ళు సర్దుకుపోతున్నారు, మాకేం ఇబ్బంది లేదు.
చంద్రబాబు నాయుడు గారికి మా పార్టీకి ఏం సంబంధం అండి?
కానీ మోడీ
ఓకే
చంద్రబాబు నాయుడు గారికి మా పార్టీకి ఏం సంబంధం?
గారు చేసిన అవినీతి ఆరోపణలు వినండి సార్,
ఓకే ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు.
వినండి వినండి వినండి, ఎందుకు
ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు
అంటే
కౌంటర్ చేస్తారు మళ్ళీ?
నిర్ణయిస్తారు, ప్రజలు
రవిచంద్ర రెడ్డి గారు,
వినండి వినండి
నిర్ణయిస్తారు.
భారతీయ జనతా పార్టీ పెద్దలే స్వయంగా పిలిచారనేది టీడీపీ చెప్తున్న మాట.
వినండి, మధ్యలో కౌంటర్ రాకండి
నిన్న సన్నిహితుల దగ్గర చంద్రబాబు నాయుడు కూడా ఓపెన్ అయిన మాట.
సార్.
వాళ్ళే పిలుస్తున్నారు, పొత్తులకి ఆహ్వానిస్తున్నప్పుడు మనం ఎందుకు ఆలోచించకూడదని.
నేను ఒక్కటే చెప్తున్నా, భార్యను సార్ సార్ సార్, భార్యను చూసుకునే నోడు దేశాన్ని నేను చూసుకుంటాడని దుర్మార్గమైన ఆరోపణలు చేసిన, బాలకృష్ణ మోడీ గారిని ఉద్దేశించి బూతులు తిట్టినా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని లోకేష్ ని బూతులు తిట్టినా, లేకపోతే పాచిపోయిన లడ్డూలని బీజేపీని విమర్శించినా, నిస్సిగ్గుగా అనైతికంగా పొత్తు పేరుతో జనాల్ని చిత్తు చేద్దాం అనుకుంటే తప్పు, ఖచ్చితంగా తిప్పి కొడతారు.
చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతమైన ఓటర్లు.
ఓకే.
ప్రజలకు ఎవరు మేలు చేశారు, సంక్షేమ అభివృద్ధి ఎవరు ఇచ్చారు, పోర్ట్లు లేకపోతే ఫిషింగ్ హార్బర్లు ఎవరు ఏర్పాటు చేశారు, ఫ్యాక్టరీలు ఎవరు తెచ్చారు, లేకపోతే సంక్షేమ ప్రతి గడపకి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రభుత్వాన్ని ప్రతి ఇంటికి పరిచయం చేసిన వ్యక్తి ఎవరు, రైతు భరోసా ఇచ్చింది ఎవరు, ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఇంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
Right. Okay. ఓకే.
వీళ్ళు ఎక్కడా లేరు. కాబట్టి ఒకరితో ఒకరు కలిసి
ఇంట్లో లేడు, గోడల మీద ఉన్నాడు.
Right right.
తిరగడానికి ప్రయత్నం చేస్తున్నారు.
Bhanuprakash Reddy గారు, భానుప్రకాష్ రెడ్డి గారు మాట్లాడండి.
ఇంట్లో లేడు, గోడల మీద ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో లేడు, గోడల మీద ఉన్నాడు. ఇంట్లో లేడన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో లేడు, ఇంట్లో లేడు, గోడల మీద మాత్రమే ఒక స్టిక్కర్ సీఎం గా మిగిలిపోయాడు. ఒక సక్సెస్ఫుల్ సీఎం కాకుండా ఒక స్టిక్కర్ సీఎం గా మిగిలిపోయారు.
మీరు రేపు ఎలక్షన్ అయ్యాక చెప్తారు కానీ, మీరు రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయ్యాక చెప్తారు కానీ,
రాబో ఎన్నికల్లో కూడా కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లతో ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఒక అజెండాతో, ఒక సీక్రెట్ అజెండాతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారిని మేము మోడీ గారు డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రండి, ఒకసారి డెవలప్మెంట్ ఏదో చూపిద్దాం రండి.
ఓహో, దేశమంతా మీరు అలా గెలుస్తున్నారా? ఆహా, దేశమంతా మీరు అలా గెలుస్తున్నారా? భానుగారు, దేశమంతా ఇదే ఫార్ములా మీది?
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డెవలప్మెంట్
Okay.
మీరు చూడటానికి వీలు లేదనుకుంటే మేమేం చేయగలం?
ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగిందో డెవలప్మెంట్ ఒకసారి చర్చించుకుందాం.
రోజు ఆ రెండు పత్రికలు
చూపిస్తా మీకు, నేను
Okay.
చదవడం మానేయాలి మీరు.
చూపిస్తా మీకు మీరు రండి నాతో పాటు.
Okay.
ఆంధ్రప్రదేశ్ ఎంత వెనకబడిందో ఈ
రెండు పత్రికలు చదవడం మానేయండి మీరు.
Okay.
5 సంవత్సరాల కాలంలో ఎంత వెనకబడిందో నేను
ఓకే.
నేను ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాను, విజయవాడలోనే ఉన్నాను.
చూపిస్తా మీకు. పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అంధకార ప్రదేశ్ గా చేసినటువంటి ఘనత
Okay.
ఆహా,
జగన్మోహన్ రెడ్డి గారి.
రోజు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాను నేను.
మళ్ళీ మీ ఇద్దరికి మధ్య 2 గంటల దూరమే. ఆయన తిరుపతిలో ఉంటారు, మీరు నెల్లూరులో ఉంటారు. ఓకే, అది సో డిఫరెంట్.
2 గంటల దూరం పోవాలంటే 4 గంటలు పడుతుంది.
Right right. Deepak Reddy గారు, అంటే ప్రధానంగా ఇప్పుడు పొత్తు దాదాపు ఖరారన్నది కొంత సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇంక రేపో మాపో ప్రకటన రావచ్చు. అంటే ప్రధానంగా విభజన హామీలు, ప్రత్యేక హోదా, ఇవన్నీ అంశాలని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరపైకి తెస్తుంది. ఖచ్చితంగా రేపొద్దున్న అవి కూడా వాటికి కూడా బీజేపీ, టీడీపీ సమాధానం చెప్పాల్సిన అంశాలే కదా.
సతీష్ గారు, నేను ఇది చెప్పే ముందు ఇందాక నన్ను కట్ చేసేసారు మీరు.
కట్ చేయలేదు సార్, మాట్లాడండి.
ఒక పాయింట్ చెప్పి తర్వాత దీనికి వస్తాను.
రండి రండి,
నిన్న ఆంధ్ర రాష్ట్రంలో మన అసెంబ్లీ పరిస్థితి ఒకసారి మనం చూస్తే 151 మంది ఎమ్మెల్యేలుండి కోరం లేని పరిస్థితి వచ్చింది అని అంటే వాళ్ళ ఎమ్మెల్యేల్లో ఏ మూడ్ లో ఉండారో దయచేసి ప్రజలు ఒక అంచనాకు రావాలా అని చెప్పి కోరుతున్నాను.
చెప్పండి సార్.
సో దాన్ని బట్టే ఆ పరిస్థితి ఏంది ఆ వైఎస్ఆర్ పార్టీ అని మనము అర్థం చేసుకోవచ్చు. రెండోది, ఈ రోజు మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఒక సైడ్ ఉంది, అన్ని రాజకీయ పార్టీలు ఒకే భాషలో మాట్లాడుతున్నారు, ఒకటే వర్డ్స్ వాడుతున్నారు. ఏమైనా అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసింది వైసీపీ పార్టీ, ఈ రాక్షస పాలనని సాగనంపాలా అని. సో అలయన్సెస్ అనేది వేరే ఇష్యూ, కానీ అందరు గోల్ ఒకటే, అందరు ఎజెండా ఒకటే. సో ఏ డైరెక్షన్ లో పాలిటిక్స్ పోతుందో ఒక అంచనాకు మనం రావచ్చు. ఇప్పుడే రవిచంద్రారెడ్డి గారు ఎంత అద్భుతంగా అంటే మన మహాభారతంలో చదివినాము శకుని ట్రిక్స్ అని చెప్పి. ఎట్లా ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తూ మొదలు పెట్టినారో మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదనుకున్నారా అని సేమ్ ట్రిక్ ఇప్పుడు మళ్ళీ బీజేపీ మన సోదరు పైన కూడా వాడినారు.
ఓకే.
సో అంటే రెచ్చగొట్టి వీళ్ళని దూరం చేయాలా అని చెప్పి సర్వ శకుని ప్రయత్నాలు చేస్తా ఉంది వైసీపీ.
అంతే కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా బీజేపీకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఉన్నాడా? వాళ్ళు దరిదాపుల్లో ఎక్కడ ఆలోచించారు పాపం, త్యాగధనులు
ఒక సంవత్సరం రోజులు,
రవిచంద్ర రెడ్డి గారు ఒక్క నిమిషం.
వాళ్ళు చాలా త్యాగధనులు.
కాదు కాదు, సంవత్సరం రోజులు ఇది మాటలు మీరు మాట్లాడేవాళ్ళు. సింహం సింగిల్, సింహం సింగిల్ అంటే అందరూ సింగిల్ గా రాండి, కలిసి వస్తే మేము అయిపోతాము అని చెప్పి మీ రాజకీయాలు ప్రజలకు అందరికి అర్థమవుతాయి.
పాప ఆంధ్ర బీజేపీ చంద్రబాబుకి అంకితం ఇచ్చారు వాళ్ళు.
రవిచంద్రారెడ్డి గారు, ఇక్కడ పాయింట్ ఒకటి చెప్తాను. ఎంత అద్భుతంగా ఒక సెకండ్ ప్లీజ్ ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు,
కాదు దీపక్ రెడ్డి గారు, ఆంధ్ర బీజేపీని చంద్రబాబు నాయుడు
రవిచంద్ర రెడ్డి గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నాకు తెలుసు నాకు తెలుసు
గారికి అంకితం ఇచ్చారు వాళ్ళు.
రవిచంద్ర రెడ్డి గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
మీకు బాధ ఉంది అని చెప్పి నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను అయిపోగానే మీరు మాట్లాడండి, మిమ్మల్ని అడ్డుకోలేదు కదా.
ప్లీజ్, మనకు సమయం అవుతుంది, పాయింట్లోకి వచ్చేయండి సార్. దీపక్ రెడ్డి గారు,
కాదు కాదు, మీ గుట్టు బయటపడుతుందని మీకు బాధ ఉండొచ్చు, బట్ నేను కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి.
అలాగే
దీపక్ రెడ్డి గారు పాయింట్లోకి వచ్చేయండి సార్.
ఇప్పుడు బీజేపీ ఇష్యూకి వస్తాము. ఇప్పుడు ఏమన్నారు రవిచంద్రారెడ్డి గారు, టీడీపీ బీజేపీని ఎదగనీయలేదు అని చెప్పి ఏదో తిరిగి మా మీద ఆరోపణ వేస్తున్నారు. ఏంది రవిచంద్రారెడ్డి గారు మీరు ఇట్లా మాట్లాడతారు? సోము వీర్రాజు గారు ఎప్పుడు ఉండేరో అధ్యక్షుడిగా, ఆయన ఎప్పుడు అధికారం, ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్, ఇప్పుడు ఇంతటితో క్లోజ్ అయిపోద్ది, క్లీన్ బోల్ అయిపోద్ది మీ ఆర్గ్యుమెంట్.
100% 100% కాదు, 100%.
సోము వీర్రాజు గారు ఎప్పుడు ఉండేరో అప్పుడు ఎప్పుడు రూలింగ్ పార్టీ వైసీపీని టార్గెట్ చేయకుండా టీడీపీ దిగిపోయిన టీడీపీని టార్గెట్ చాలా సార్లు చేస్తుంటే ప్రజల్లో ఒక డౌట్ వచ్చింది, ఎందుకు ఈ విధంగా జరుగుతా ఉంది, రూలింగ్ పార్టీ నిలదీయలేదు అని చెప్పి.
లేదు లేదు తప్పది తప్పది తప్పది, ఇద్దరిని టార్గెట్ చేశారు, తప్పది, ఇద్దరిని టార్గెట్ చేశారు
ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్,
ఓకే
దీపక్ అన్న, ఇద్దరిని టార్గెట్ చేశారు. మేము ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు.
అంతే కదా
అందరి తప్పులు ఎత్తి చూపించాము, ఎవరిని వదలలేదు,
అదండి ఎక్కువ అసలు
ఓకే
అందరి తప్పులు ఎత్తి చూపించాము.
అది కూడా చేసి ఉండకూడదు, అది కూడా చేసి ఉండకూడదు.
ఓకే.
రూలింగ్ పార్టీని నిలదీస్తారా?
భలే ఉంది.
సార్ సతీష్ గారు, 4
అధికారంలో లేని పార్టీ గురించి, అధికారంలో
అంటే భారతీయ జనతా
ప్రభుత్వాలు చేసిన
సంవత్సరాలు ఇద్దరిని
పార్టీలో ఒక
లేని నాయకుడి
టార్గెట్
తప్పులు ఎత్తి
గురించి
వర్గం ఇప్పటికీ జగన్మోహన్
చేసి
చూపించాలి,
అంత ఎక్కువ
రెడ్డికి అనుకూలంగానే
5వ సంవత్సరం
మాట్లాడతారా?
ప్రభుత్వాలు చేసిన
ఉందా?
చంద్రబాబు నాయుడు గారు పల్లకి
తప్పులు ఎత్తి చూపించాలి,
అంటే
మోస్తారంటే ఎలా
చూడండి, మీ
దీపక్ రెడ్డి
సార్?
సోము వీర్రాజు గారు మా
తప్పులు ఎత్తి చూపించాలి,
గారు అంటే భారతీయ జనతా పార్టీలో
కొలీగ్ కౌన్సిల్లో,
ప్రభుత్వాలు చేసిన తప్పులు.
ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక వర్గం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉందని అంటారా?
నేను అక్కడ లైవ్ విట్నెస్. ఎప్పుడన్నా వారు మైక్ తీసుకొని కౌన్సిల్ ఫ్లోర్ లో మాట్లాడుతూ ఉంటే ఎక్కువ చంద్రబాబు గారి గురించి మాట్లాడేవాళ్ళు.
మీ వ్యాఖ్యలను అలాగ అర్థం చేసుకోవాలా?
సో ప్రజలు ఏమనుకుంటారు, ప్రజలు ఏమనుకుంటారు చెప్పండి.
Right
భారతీయ జనతా పార్టీ ఒకే లైన్ ఉంది, ఒకే లైన్.
అది జరిగింది గతంలో. సో ఇక్కడ
right
Bharatiya Janata పార్టీ ఒకే
issue ఇంకొకటి, ఒక్క సెకండ్
right right
line మీద ఉంది.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అండి.
sir.
YSR party నాయకులు ఎవరు, మన విజయసాయి రెడ్డి గారు సీనియర్ నాయకులు ఏమన్నారంటే, మాకు బీజేపీ వాళ్ళతో ఏం సంబంధము, ఆంధ్రాలో ఉండే వాళ్ళతో, వీళ్ళతో మాకు పని లేదు, వీళ్ళతో మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, మేము డైరెక్ట్ ఢిల్లీ పోతాము అని చెప్పి చెప్పినారు. అంటే దాని అర్థం ఏంది? సో ఏదో ఒక లోపాయికారి ఒప్పందం ఉందేమో అని చెప్పి ప్రజలు అనుకున్నారు. సో ఇటువంటి సమస్యలు వైసీపీ పెట్టుకొని తిరిగి మీరు బీజేపీ మా మీద రాయాలని చెప్పి చూడటము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
కానీ పొత్తులపై కూడా ఇక్కడ బీజేపీ నేతలు మాకు సంబంధం లేదు, కేంద్ర పెద్దలే డిసైడ్ చేస్తారన్నారు. చంద్రబాబు నాయుడు కూడా కేంద్ర పెద్దలనే కలిశారు. అమిత్ షా, జేపీ నడ్డాతోనే భేటీ అయ్యారు. ఇక్కడ పురంధరేశ్వరితో భేటీ అవ్వలేదు కదా చంద్రబాబు నాయుడు కూడా. పొత్తులపై ఒక క్లారిటీ రావాలన్నా, చర్చలు జరపాలన్నా దీపక్ రెడ్డి గారు.
కొత్తగా భేటీ అవ్వాల్సిందేం సార్?
అది ఏదన్నా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అండి.
ఎప్పుడో అంకితం కదా.
Yes sir.
కొత్తగా ఆంధ్రప్రదేశ్ బీజేపీతో భేటీ అవ్వాల్సిన అవసరం లేదు.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు కలిసారు, తర్వాత ఒక సెకండ్
బాబు జోబిల పార్టీగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఉంది.
Okay okay.
వీళ్ళు మాట్లాడినారండి.
ఏం మాది జాతీయ పార్టీ, మాది జాతీయ పార్టీ, మీ వారి కుటుంబ పార్టీ కాదు, మీ మారి కుటుంబ పార్టీ కాదు.
ఎప్పుడు మేము వైఎస్ఆర్ పార్టీని ఎక్స్పోజ్ చేస్తామో.
Right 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 right.
ఇక్కడ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నిర్ణయం తీసుకుంటారు. Bharatiya Janata party కుటుంబ పార్టీ కాదు, Bharatiya Janata party కుటుంబ పార్టీ కాదు. మీ పార్టీలో Jaganmohan Reddy గారు ఒకటే నిర్ణయం తీసుకుంటారు.
Okay okay, thank you.
మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా ఆయన కూడా మారుస్తారు. భారతీయ జనతా పార్టీలో మా నేషనల్ ప్రెసిడెంట్ ఉంది, ఉన్నారు, పార్లమెంటరీ బోర్డు ఉంది, ఇవన్నీ systematic గా పోతుంది.
Okay, right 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 right, thank you.
మీ మార్గ ఏకపక్ష నిర్ణయాలు Bharatiya Janata party తీసుకోరు.
Right right right, thank you Deepak Reddy.